ఏర్పాటు చేసినందుకు మన గ్రామ ఎంఆర్పిఎస్ గ్రామ కమిటీ అధ్యక్షులకు మరియు సభాధ్యక్షత వహిస్తున్నటువంటి ఫతపురం శోభన్ బాబు బావగారికి, మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలతో పాటు ఎంఆర్పిఎస్ ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నా. మరి ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనల్ని మనం సన్మానించుకోకపోతే బయట వాళ్ళు ఎవరు సన్మానించరు. మనలా మనల్ని మనం గౌరవించుకోవాలి. మనలో ఎటువంటి చిన్న చిన్న విభేదాలు ఉన్నా కానీ పక్కన తీసి మనం మాదిగొల్లం మనం అనేటువంటి ఒక యూనిటీగా ఐకమత్యాన్ని చాటుతూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో తీసుకుపోవాలి, ఇంకా ఎన్నో నిర్వహించుకోవాలని నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు డాక్టరేట్ వచ్చినందుకు అనిల్ బాబాయ్ గారికి చాలా నేను ఎంతో అభినందిస్తున్నా, కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే బాబాయ్ గారు ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి తన జీవితకాలం మొత్తం కూడా ఎంఆర్పిఎస్ కోసం, ఉద్యమం కోసం పోరాటం చేయడం జరిగింది. మందకృష్ణ అడుగుజాడల్లో నడుస్తూ ఎక్కడ పల్లె పల్లెన, గ్రామ గ్రామాన, ఢిల్లీ వరకు కూడా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఈరోజు నా వయసు అయిపోవచ్చు, నాకు ఉద్యోగం రాకపోవచ్చు, కానీ రేపు రాబోయే తరానికి నా పిల్లలకు, పిల్లల పిల్లలకు కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. దాని ద్వారా మన మాదిగ జాతి బిడ్డలు అందరూ కూడా బాగుపడతారు, మనం ఒక్కలమే కాదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచిగా చదువుకొని ఉద్యోగాలు సాధించాలని నేను కోరుకుంటున్నా. మన దగ్గర ఒక లాయర్ ఉన్నారు, ఇంకా పోలీసులు లేరు. దయచేసి హైట్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఎవరన్నా పోలీసుగా చేస్తా అంటే మాత్రం నా సొంత డబ్బులు పెట్టైనా నేను కోచింగ్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటే హైదరాబాద్లో నాకు ఆ తెలివి ఉన్నది. కాబట్టి ఎవరైనా కావాలనుకునేటోళ్ళు కోచింగ్ కావాలంటే మాత్రం నేను కోచింగ్ ఇప్పించడానికి రెడీ, అదొకటి చెప్తున్నా. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి బాబాయ్ రవి బాబాయ్ కూడా ఉద్యమం కోసం చాలా కష్టపడ్డాడు. జిల్లా స్థాయిలో ఆయన పోరాటం చేసిండు. బావగారు కూడా ఉమ్మడి తుంగతుర్తి మండలంలో రెండు సార్లు ఆయన కూడా చేయడం జరిగింది. దాదాపు పది సంవత్సరాలు పనిచేసిండు. ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా ఏదో రకంగా మన అందరం కూడా కలిసి పనిచేసినాం. కాబట్టి మన అందరికి కూడా ఈ ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో హాజరు కావడమే గొప్ప విషయంగా భావిస్తూ మీ అందరికీ ఇక్కడ హాజరైన వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా. జై భీమ్, జై మాత.